Medak Haveli Ghanpur మండలం ధూప్ సింగ్ తాండాలో హృదయ విదారక దృశ్యాలు. రెండు రోజుల అనంతరం వరద గుప్పిట్లో నుంచి బయటపడ్డ తాండా. రెండు రోజులుగా ఆకలికి అలమటించిన తాండా వాసులు. తడిచి ముద్దైన ఇంట్లోని నిత్యావసర వస్తువులు, బట్టలు. కట్టుబట్టలతో ప్రమాదకర పరిస్థితి నుంచి బయటపడ్డ తాండా వాసులు. తడిచిన బియ్యాన్ని ఆరబెడుతున్న స్థానికులు. భారీ స్థాయిలో కోతకు గురైన రోడ్డు.
నిన్న అతి భారీ వర్షంగా నిన్న అంత వర్షం కురుస్తుంటే నిన్న ఒక సంచులు కూడా కింద మొత్తం పడ్డాయి. బియ్యం ఎనిమిది సంచులు ఉండే, కింద నీళ్ళ మొత్తం నానిపోయి మొత్తం తడిసిపోయినాయి. ఇప్పుడు
ఇక్కడికి వెళ్ళి ఇంట్లో నడుమట్టు నీళ్ళు ఇంట్లో ఇక చాలా ఘోరం.
తినడానికి కూడా
పోరులు వీరులు పెద్ద మనుషులు కాడికి వెళ్ళి మొత్తం బతికిందే చాలా గొప్పతనం.
తిన
ఇక మొత్తం బియ్యం ఒకటి కాదు పన్నెండు సంచులు బియ్యం తినేదానికి కూడా ఒక ఒక శారడు కూడా లేకుండా మొత్తం నానిపోయింది.
నానిపోయి
ఒక
ఇప్పుడు ఒక్క సంచి కూడా లేదు సార్. ఇప్పుడు మొత్తం మీకు.
ఇంకా తిందామంటే కూడా లేదు. ఇప్పుడు ఇది మొత్తం నీవు కింద పోసుకొని చాలా ఇబ్బంది అవుతుంది. ఏమన్నా ఏం చేద్దాం, తెల్లని దాకా అట్లనే కూర్చుండి ఎట్లా పెద్ద మనిషి నీళ్ళలో మునిగిండు. ఇగో ఈ కూర మొత్తం ఎట్లా ఏం చే తినకుండా తిరుగుడే తిరుగుడే. ఎవరు ఉన్నారు లేరు అరసుకునేటోళ్ళు ఎవ్వరు దిక్కులేరు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.